ఇంకో జూదాల గురించి మాట్లాడుతున్నావు నీ దగ్గర ఉండే వాళ్ళంతా ఇప్పుడు కౌన్సిలర్లు ఇప్పుడు బసపురిని పేరు రోజు చెప్తాం క్యాష్లో నిర్వహిస్తున్నాడు అని బియ్యం అమ్ముతున్నాడు అని చెప్పి మంగతయ్య ఆడిపిస్తున్నాడు ఏడ మంగతాయి ఆడిపించేది కూడా నీకు వీడియో పెడతారు నాలకు వాళ్ళకు గురించి నీకు వీడియో పెట్టమంటే టేప్ రికార్డ్ చేసినట్టు పెట్టమంటే పెడతాము బియ్యం అమ్మే చెప్తున్నాము పట్టు పడుతున్నారు కౌన్సిలర్లో పిలుచుకున్నారు బూకీలో మెలుచుకున్నారు మంగతయంటే తెలుసు నిన్న కలినలో దొరికినారు నిన్న మళ్ళీ మా వాళ్ళు అంటున్నావు దొరికిన వాళ్ళు ఇప్పుడు బాప స్పష్టంగా చెప్తాను ప్రొద్దుటూరు ప్రజలకు చెప్తాను కొండారెడ్డి ఏం అంటే నిన్న వాళ్ళంతా వైసీపీ వాళ్ళే అని నిన్న దొరికిన ఆరు మంది ఏడు మంది క్రికెట్ బూకీలు కాదు సామాన్యమైన ప్రజలు వాళ్ళ అకౌంట్ను కూలికి బాడెక్కించుకునేటోళ్ళు అది నేను మనన్నే చెప్పినా అకౌంట్ ఓపెన్ చేయించి వెనకలుండి తెర వెనకలుండి జూదాలు నిర్వహిస్తా బ్లాక్ వైట్ మైన్ నుండి బ్లాక్ బ్లాక్ను వైట్ చేస్తున్నారు చూడి వాళ్ళు మీ సంరక్షణలో ఉండరు పోలీసులు పడకపోవాల్సింది వాళ్ళను వీళ్ళను కాదు ఒకవేళ నువ్వు చెప్పినట్టు వైసీపీ వాళ్ళే అంటే కానీ నేను పోలీసు వాళ్ళు చెప్తాను ప్రజలు చెప్తానా ఎవరు వైసీపీ ఉన్నా మా వాడు ఎవడున్నా జూదం క్రికెట్ బెట్టింగు మటక మంగతై క్యాస్నో జపాన్ తైవాన్ ఏ జూదమైనా సరే కలర్సు ఏది ఉన్నా సరే ఎవడైనా సరే పట్టకపోయి ప్యాంటు సొక్క ఇప్పి కడ్రాయర్తో మీ పోలీస్ జీబుకి వెనకాల గొలుసులేసి కట్టేసి మొత్తం ఊరంతా మెట్టుతో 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 మెట్తో కొట్టుకుంటా తిప్పుకుంటా లంబీ కొడుకుని రిమాండ్ పంపండి ఎవడైనా సరే ఇది పోలీసు వాళ్ళు చేచ్చి నేను స్వాగతిస్తాను నీ ఇష్టం ఏ పార్టీ అయినా సరే చేయగలుగుతారా పోలీసు వాళ్ళు ఇంతకంటే ఏం చెప్పాలా మేముగా